మీ దగ్గర సమయం లేదని, అలాగే డబ్బు లేదని, అప్పులు మాత్రం పెరిగిపోతూనే ఉన్నాయని ఒత్తిడిలో నిద్రపోని రాత్రులు ఎన్నో మీలో ఉన్నాయా? అయితే ఇది వ్యాపారం కాదు, ఇదొక స్వయం ఉపాధి ట్రాప్ అని కూడా మనం చెప్పవచ్చు. ఓ ఉద్యోగాన్ని మీరు వదిలేసినప్పుడు మీకు మీరే ఉద్యోగం ఎంచుకున్నట్లే, అదీ కాక మీరు చేసిన ఏదైతే పని ఉందో ఆ పనికి, ఆ ఉద్యోగానికి జీతం కూడా మీరు ఇవ్వలేకపోతున్నారనేదే ఇక్కడ మీరు ఆలోచించుకోవాలి. ఒక ఈవినింగ్ సమయంలో విజయవాడలో ఉన్న అరుణ్ అనే వ్యక్తి అతని ఫ్రెండ్తో ఇలా చెప్తున్నారు, ఈ రోజు కూడా నా సిబ్బంది రాలేదు, నా దగ్గర ఉన్న ఆర్డర్స్ని నేను కస్టమర్కి నేనే ప్రత్యేకంగా తీసుకెళ్లి ఇవ్వడం జరిగింది అని చెప్పినప్పుడు అతని ఫ్రెండ్ ఈ విధంగా అడిగారు, నువ్వు బిజినెస్ చేస్తున్నావా లేకుంటే డెలివరీ బాయా అని అడిగితే అదే నిజం. ఎందుకు అదే నిజం అని అనుకుంటే అరుణ్ బేకరీ ఓపెన్ చేశారు, కానీ రోజు ఓవెన్ దగ్గర అతనే పని చేసుకుంటున్నారు. ఎందుకంటే అతని టీం మీద అతనికి నమ్మకం లేకపోవడం, ఎవరు బాధ్యతగా పని చేయట్లేదనే ఆలోచనలో ఉండిపోవడం. ఇది వ్యాపారం కాదు, ఇదొక ట్రాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అవుననే చెప్తారు మీరు కూడా. నేను చాలా మంది ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు టీంను ఫస్ట్ హైర్ చేస్తారు, అలాగే జీతాలు కూడా ఇచ్చుకుంటారు. చివరగా ఇతనికే జీతం లేకుండా అయిపోతారు. అయితే కస్టమర్లను హ్యాండిల్ చేయడము, ప్రాజెక్టులను చూసుకోవడము అన్నీ కూడా ఓన్గా అతనే చూసుకోవడం వల్ల ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుందని మనం ఆలోచించుకుంటా వెళితే ఇది ఓనర్ పై ఆధారపడే బిజినెస్ని అతను నిర్మించుకున్నందుకే ఇదంతా జరుగుతుందని చెప్పొచ్చు. మరి ఆటో పైలట్ మోడ్లోకి బిజినెస్ రావాలంటే ముఖ్యమైన మూల స్తంభాలు చాలా ఇంపార్టెంట్, చాలా కీ పాయింట్స్ అనేది మనము ఈరోజు ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతాము. అయితే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్ రిలేటెడ్, మోటివేషన్ రిలేటెడ్ ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మీ Lakhpati, business coach and motivational speaker. 3 major పాయింట్లో నెంబర్ 1 పాయింట్ మనం మాట్లాడుకుంటే Committed & Competent Teams అని చెప్పొచ్చు. మీరు మీ టీంలో బెస్ట్ అయ్యారనుకోండి, అదే మీ బిజినెస్కి వేస్ట్లా మార్చేస్తుంది. ఎందుకంటే ప్రతి పని మీ మీదే ఆధారపడిపోతుంది. ఎలా అంటారా, ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. మీ సేల్స్ ఏజెంట్ రోజుకు 100 కాల్స్ చేస్తున్నారంటే అది ఆయన కష్టపడుతున్నారని నిర్దేశం సూచిస్తుంది. కానీ ఇక్కడ ఆలోచిస్తే అతను ప్రోడక్ట్ పిచ్ చేయలేకపోతే, అదేవిధంగా క్లోజింగ్ స్కిల్స్ లేకపోతే, కస్టమర్ అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ చేయకపోతే ఆ కష్టము వృధా అవుతుందని మనం గుర్తించాలి. అందుకే మీ టీంలో ఉండవలసింది ఏంటంటే కమిట్మెంట్, అంటే నిబద్ధత ఉండాలి, అదేవిధంగా కాంపిటెన్స్ అనేది ఉండాలి, నైపుణ్యం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అయితే ఒకటి లేకపోతే మీరు మళ్ళీ ఆ పనిలో వచ్చేస్తారు, అదే ట్రాప్ అని మీరు గుర్తించుకోవాలి. సెకండ్ పాయింట్ మనం మాట్లాడుకుంటే సింపుల్ అండ్ సస్టైనబుల్ సిస్టమ్ అని అంటాము. చాలామంది చెబుతారు సిస్టమ్స్ ఉండాలి అని చెప్పి, కానీ ఏ సిస్టమ్స్ ఉండాలి అనేది చెప్పరు. మీ బిజినెస్లో ప్రతి ఫంక్షన్కి కావాల్సిన సిస్టమ్స్ అనేది మూడు రకాలుగా ఉండాలి. వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. మరి మీ సిస్టంలో నెంబర్ 1 మనం మాట్లాడుకుంటే గోల్ సెట్ చేసే సిస్టమ్స్ ఉండాలి. మీరు ఏదైతే గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ని సెట్ చేసుకోవాలి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఆ గోల్ని ట్రాక్ చేసే సిస్టమ్ కూడా ఒకటి ఉండాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఆ గోల్ను సాధించే సిస్టమ్ కూడా ఒకటి ఉండాలి. ఈ 3 ఉంటేనే మీకు సిస్టమ్స్లో మీరు అనుకున్న ఏదైతే లక్ష్యం ఉందో అది నెరవేరుతుంది మీ సిస్టమ్ ప్రాసెస్ ప్రకారం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుందాం. ఒక ఎస్ఎంఈ కంపెనీ భవ్యంగా సిఆర్ఎం సాఫ్ట్వేర్ తీసుకుంటుంది. అంటే సిఆర్ఎం సాఫ్ట్వేర్ తీసుకున్న తర్వాత నెలకు వాళ్ళు పేమెంట్ చేసుకుంటూ ఉంటారు. 1.5 lakhs, 2 lakhs, 4 lakhs అలా ఖర్చు పెట్టేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ టీము వాడటం అనేది మొదలు పెట్టలేదు. అంటే ఎందుకంటే అది కాంప్లెక్స్ అనేది మనము గుర్తించాలి. అయితే సిస్టమ్ అంటే ఎలా ఉండాలి? పెద్ద సాఫ్ట్వేర్గా కాకుండా సిస్టమ్ అంటే పెద్ద సాఫ్ట్వేర్ అని మనం భావించవద్దు. అదేవిధంగా పెన్ అండ్ పేపర్ మీద కూడా ఆపరేట్ అయ్యేలా ఉండాలి సిస్టమ్ అనేది. సింపుల్ అండ్ సస్టైనబుల్ అయి ఉండాలి. మీకు డబ్బు లేకపోవడం సమస్య కాదు, మీకు ఏ సిస్టమ్ కట్టాలో ఏ సిస్టమ్ తీసుకోవాలో తెలియకపోవడమే అసలైన సమస్య అని చెప్పి మీరు గుర్తించుకోవాలి. నెంబర్ థర్డ్ పాయింట్ మాట్లాడుకుంటే Profitable and magnetic strategy అని మనం చెప్తాము. ఒక ప్రాసెస్ అంటే సిస్టమ్, ఒక దిశ దృక్పథం అంటే స్ట్రాటజీ అనేది మనం గుర్తించుకోవాలి. సో ఎలా అంటారా, ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే ఒక మార్కర్ మనము అమ్మాలి అంటే అమెజాన్లో లిస్ట్ చేయొచ్చు, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మీద యాడ్ చేయొచ్చు. ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చాలా పెరిగాయి కాబట్టి సోషల్ మీడియాలో మనం పంపిస్తూ ఉంటాం. అండ్ డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. అదేవిధంగా రిఫరల్ గ్రూప్స్ మనకు చాలా గ్రూప్స్ ఉంటాయి. సో ఫేస్బుక్ కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్స్ కావచ్చు, అండ్ సేల్స్ నెట్వర్క్ ఏ విధంగా ఉన్నాయి అక్కడ కూడా మనము డిస్ట్రిబ్యూట్, ఈ విధంగా అన్ని రకాల ఇవన్నీ స్ట్రాటజీని మనము అంచనా వేసుకొని అందులో మనము ఏ విధంగా మనము అప్లోడ్ చేయాలి, ఏ విధంగా సేల్ చేయాలనేది ఆలోచన వచ్చేస్తుంది. ఇందులో మనం వచ్చేసి ఏ విధంగా ఎంచుకోవాలో అనేది మీరు నిర్ణయం తీసుకున్నప్పుడు నిర్ణయించుకుంటే కస్టమర్ ఎంత మనం పరిగెడుతూ పరిగెడుతూ ఎంట పడుతూ ఉంటాము, వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటాం. అలా కాకుండా కస్టమర్ని మీ ఎంట పడేలా, మిమ్మల్ని ఫాలో అయ్యేలా మీరు ఆలోచనలు తీసుకోవాలి. దాన్నే మ్యాగ్నెటిక్ స్ట్రాటజీ కూడా అంటాము. కాబట్టి మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్ దగ్గర కస్టమర్ ఎలా రావాలో మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. అయితే చివరగా నేను చెప్పే ఈ కన్క్లూజన్ ఏంటంటే, బిజినెస్లో మీ వ్యాపారము మీరు లేకుండానే నడవాలి, ఆటో పైలట్ మోడ్లో వెళ్ళాలి అంటే మీ దగ్గర ఉండవలసిన టీం ఎలాంటిదై ఉండాలంటే Committed & Competent team అయి ఉండాలి. And simple and sustainable system అనేది మీ దగ్గర ఉండాలి. And profitable and magnetic system strategies అనేది మీ దగ్గర ఉండాలని మీరు గుర్తుంచుకోవాలి. అయితే ఇవన్నీ కూడా మీకు అవసరం. ఎందుకంటే మీరు బిజినెస్ ప్రారంభించి కష్టపడుతూ ఉంటే సరిపోదు, వృద్ధి చెందేలా బలమైన బిజినెస్ మోడల్ని కట్టుకోవాలి. అదేవిధంగా ఈ ట్రాప్ నుంచి మీరు బయటపడాలి అనుకుంటే మీరు చేయవలసిన ఒకే ఒక పని, ఫాలో అవ్వండి learn to earn Telugu business channel. ఇందులో మీకు రకరకాల బిజినెస్ స్ట్రాటజీస్ అనేది నేను అందిస్తూ ఉంటాను కాబట్టి సో learn to earn channel ద్వారా చాలా బిజినెస్ రిలేటెడ్, అదేవిధంగా మోటివేషన్ రిలేటెడ్స్ మీరు వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. సో మీ బిజినెస్ని గ్రోత్ ఎక్స్పాండ్ చేసుకోవాలంటే మీకు ఏమైనా ఛాలెంజెస్ ఉన్నాయంటే కామెంట్లో రాయండి. మీకున్న బిజినెస్ గ్రో ఏ విధంగా చేసుకోవాలి, లీడ్స్ ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, మీకు కావాల్సిన సమస్యలు బిజినెస్లో ఎక్కడొస్తుందో మీరు కామెంట్లో రాస్తే దాని మీద నేను ప్రత్యేకంగా మీకు కావాల్సిన వీడియోని అందిస్తానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవ్వలేదు అంటే ఇప్పుడే సరైన సమయము, మీరు ఫాలో అవ్వండి. జస్ట్ చేయవలసింది ఫాలో అవ్వండి. మీకు మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంటాను. సో సపోర్ట్ చేయండి learn to earn Telugu business channel. Thank you so much.